Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా విమల, సరళ, కూరల, విరాల ఈ అంశ ఈ పదాలతో ఆషాఢంలో వచ్చే బోనాలను వర్ణించమని అడిగారు బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు. ఇదిగో నా పురాణం. పొలుపారం విమలాంబరములను సొమ్ముల్ దాల్చి శీర్షమ్ములన్ పొలుపారన్ విమలాంబరములను సొమ్ముల్ దాల్చి శీర్షమ్ములన్ వలయాకార ఘటమ్ములన్ సరళ సద్వ్యాపార భక్త్యాత్మలై కొలువన్ శాంకరి కూరలన్ ఫలములంగోరంగ బోనాలలో లలనల్ పొందరే రక్ష వారిక విరాలంజేయు సద్భాగ్యమున్. జయోస్తు. మీ మైలవరం మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి దత్తపది బోనాల పండుగ వర్ణన నా పద్యం. కమనీయం వగు కూరగాయల రుచుల్ కాదంబరీ సేవకై రమణుల్ శక్తిని పూజ చేయ సరళారంభమున షాఢిలో రమణీయం బొగు బోనముల్ విమలతన్ రాజిల్లగా నెత్తుచున్ సమతాభావపు తావి రాల భువిలో సమతాభావపు తావిరాల భువిలో సద్భక్తితో గొల్చెడిన్. స్వస్తి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవి మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన అంశం దత్తపది విమల, సరళ, కూరల, విరాల అనే పదాల్ని ఉపయోగించుతూ ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాల్ని గురించి శార్దూల పద్యంలో, శార్దూల వృత్తంలో చెప్పాలి. బోనమ్ముల్ భువన అర్థ సిద్ధిహితముల్ బోనమ్ముల్ భువనార్థ సిద్ధిహితముల్. బోనం అంటే భోజనం అని బాణ కుండ, ఆ కుండ నుంచి వచ్చిందే బోనం. బోనమ్ముల్ భువనార్థ సిద్ధిహితముల్ పూర్ణేప్సితానంద సంధానం మొప్పగ కూరలన్ సరళ భోక్తం మందగా జేయన్. పూర్ణ ఈప్సిత ఆనంద సంధానం మొప్పగ కూరలన్ సరళ భోక్తం మందగా జేయ ఈశానిన్ కాళిక పూజలన్ విమల ప్రాశస్త్యముగా గుర్తురౌ.
ధ్యానముల్ చెవిరాలగా జనముల్ జనములీ ఆషాఢమాసమునన్ ధ్యానముల్ చెవిరాలగా జనములీ ఆషాఢమాసమునన్. స్వస్తి.